హలో హాయ్ అండి, welcome to Shravs Kitchen and Vlogs. నేను ఇవాళ పచ్చి టమాటాలతో టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అయితే మీరు అనుకోవచ్చు పచ్చి టమాటాలు ఎక్కడివి వీళ్ళకు అనుకోవచ్చు. ఇది మాకు ఇంటి దగ్గర కాసిన టమాటా చెట్టు అండి. చూస్తున్నారు కదా, మాకున్న చిన్న మినీ గార్డెన్లో ఒక టమాటా చెట్టు వచ్చింది దానంతట అదే. అయితే ఎట్లా వర్షాకాలం కదా, మేము నీళ్ళు పోయకపోయినా సరే వర్షానికి మంచిగా పెద్దగా అయ్యి టమాటాలు కూడా మంచిగా వచ్చినాయి. మళ్ళీ అవి చిన్న సైజు కూడా కాదు, మంచి పెద్ద సైజులోనే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నుండి తీసుకొని నేను ఈ పచ్చడి ప్రిపేర్ చేశాను. చూసేయండి మా చిన్న మినీ గార్డెన్ చూసేయండి. పప్పాయ చెట్టు ఇది, ఇది కూడా తిని పడేసిన సీడ్స్ తోటే వచ్చినాయి. రెండు వచ్చినాయి, రెండు చెట్లు వచ్చినాయి. ఇంకా మల్లె చెట్టు ఎప్పటి నుండో ఉంది, కలబంద కూడా అంతే. ఇంకా ఊరు నుండి మొన్న మా అమ్మ బంతినారు తీసుకొచ్చింది, అవి కూడా అక్కడక్కడ పెట్టింది. అయితే ఇంతకుముందు అయితే కొన్ని రకాల చెట్లు ఉంటుండే, కాకపోతే ఇక్కడ మాకు స్నేక్స్ వస్తున్నాయండి బాగా. అందు గురించి మొన్న అయితే మా ఇంట్లోకి కూడా వచ్చింది. అప్పటి నుండి ఇంకా భయం అవుతుంది చెట్లు ఉంచుకోవాలంటే. ఇంకా ఏవి తీయబుద్ధి కాక అట్లా ఉంచినాము. ఇంకా ఇక్కడ నుండి నేను టమాటాలు తీసుకొని పచ్చడి చేస్తాను. అయితే నేను వీడియో తీ నేను టమాటాలు తీస్తుంటే మంచిగా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది అని చెప్తే మా హస్బెండ్ తీయనని చెప్పి ఇట్లా తీసిండ్రు చూడండి. నాకైతే ఏం నచ్చలేదు, కాకపోతే ఉంచితే న్యాచురల్గా ఉంటుందని చెప్పి నేను ఇది యాడ్ చేస్తున్నాను ఈ వీడియోని. పచ్చి టమాటాలతో పచ్చడి చాలా బాగుంటుందండి. చాలా తక్కువ సార్లు నేను తిన్నదైతే, కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నార్మల్గా మనకు పండు టమాటాలతో వాటికంటే పచ్చి టా ఈ పచ్చికాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫైనల్గా ఎన్ని వచ్చినా ఒక హాఫ్ కేజీకి పైనే ఉంటాయి నాకు తెలిసి. ఇందులో ఒకటి మాత్రం ఖరాబ్ అయింది, మిగతా అన్నీ బాగున్నాయి. అయితే ఇంకా మంచిగా నీట్గా మట్టిలో ఉన్నాయి కదా, కింద మట్టిలో ఆనుకొని కూడా ఉన్నాయి కదా, మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని నేను ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అయితే మరి చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు, మీడియం సైజ్ ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. అన్నీ అలానే చేసుకున్నాను. ఈ పచ్చడి చేయక నేను చాలా రోజులు అవుతుంది. చాలా నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవ్వరు తినరు ఇట్లాంటివి, పిల్లలు ఇద్దరు తినరు. ఇంకా తింటే నేనే తినాలి, మా హస్బెండ్ కూడా పెద్దగా అంత ఏమి ఇష్టపడరు, నేనే తింటా. ఇంకొకటి ఈ టమాటా పచ్చడి ఇదైనా సరే పండు ప అదే పండ్లతో చేస్తాం కదా, అదైనా సరే దోశలోకి పొంగనాలలోకి చాలా బాగుంటుంది పచ్చడి. మీరు ఎప్పుడన్నా తినకుంటే ట్రై చేయండి నెక్స్ట్ టైం దోశలోకి. పల్లి చట్నీ కంటే ఈ చట్నీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా ఇవి కట్ చేసుకున్నాను చూడండి, బాగానే వచ్చినాయి. అసలు నేను ఇన్ని వస్తాయి అనుకున్నా కానీ బాగానే వచ్చినాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి, ఒకటి కూడా ఖరాబ్గా ఒక్కటి అయ్యింది అంతే. ఇంకా నెక్స్ట్ నేను ఒక గిన్నె పెట్టుకొని నువ్వులు వేయించుకుంటున్నాను. నువ్వులు వేసుకోవచ్చు, ఇంకా పల్లీలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే పల్లీలు వేసుకుంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ డేకి ఉండదు, ఖరాబ్ అవుతుంది. అందు గురించి నేనైతే ఇట్లాంటి దోసకాయ పచ్చడిలో టమాటా పచ్చళ్ళు నువ్వులే వేస్తాను. నువ్వులు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, టూ టు త్రీ స్పూన్స్ అలా.
ఆయిల్ వేసుకొని ఇంకా మిరపకాయలు ఉన్నాయి కదా, నేను అవి మావి కొంచెం కారం తక్కువ ఉన్నాయి అందు గురించి కొంచెం ఎక్కువ మిరపకాయలు తీసుకున్నాను. అవి ఒక పీసెస్ లాగా కట్ చేసుకొని ఇంకా కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసుకొని కలిపి మూత పెట్టుకుంటున్నాను. సాల్ట్ చూసి వేసుకోవాలి మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు. నాకైతే ఇది సరిపోయింది, మళ్ళీ ఏం యాడ్ చేయలేదు. ఇంకా రోటి రోట్లో నూరుకుంటే మాత్రం ఈ పచ్చడి చాలా బాగుంటుంది. రోటి పచ్చడిలో మాకు రోలు లేదు కాబట్టి, అయినా రోలు ఉన్నా నాకు దంచడానికి రాదు, అందు గురించే నేను చిన్న రోలు ఉంది కాకపోతే అందులో అసలు దంచడానికి రాదు, నాకు పెద్ద రోట్లోనే దంచడానికి రాదు, ఇంకా అది అసలు యూజే చేయను. రోలు ఉన్న వాళ్ళైతే ఇట్లా రోట్లో దంచుకొని చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఫైనల్గా ఇవి వేగినాయి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టింది నాకైతే ఇవి వేగడానికి. ఇట్లా ఓన్లీ పచ్చిమిరపకాయలతో పచ్చడి చేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను సపరేట్గా వీడియో. ఇప్పుడైతే ఇది చూడండి. నెక్స్ట్ అవి తీసిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ అలా ఇంకా టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఆయిల్లో వేసుకొని కొంచెం కలుపుకొని ఇందులోనే ఇప్పుడు చింతపండు, పసుపు, ఉప్పు ఇవి యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు మిరపకాయలలో వేసాను కదా, చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ అలా వేసుకున్నాను నేనైతే. ఇంకా పసుపు కూడా అంతే, మళ్ళీ నేను పోపులో అట్లా ఏం యాడ్ చేయను, ఇక్కడే వేసుకుంటున్నాను కదా, సో అందుకే మళ్ళీ ఎక్కడ యాడ్ చేయను. సాల్ట్ కూడా అంతే, అప్పుడు మిరపకాయలలో వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ. తర్వాత టే మిక్సీ పట్టుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఉప్పు ఉప్పు అనిపిస్తుంది. ఇది మగ్గడానికి అయితే నాకు ట్వెల్వ్ మినిట్స్ అలా పట్టింది. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడు ఈలోపు నేను నువ్వులు మిక్సీ పట్టుకుంటాను, పొడి చేసి పెట్టుకుంటాను. దీంట్లోనే నువ్వులలో నువ్వుల్లోనే ఇంకా మిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూద్దాం ఒకసారి టమాటాలు మగ్గినాయేమో చూడండి. ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి, ఇంకొక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి ఇప్పుడు అయిపోయింది. ఇది చల్లార పెట్టుకోవాలి, చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. రోట్లో అయితేనేమో కొంచెం వేడిగున్నా ఏం కాదు, కానీ మిక్సీ కదా, చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. నాకు రోట్లో చేసిన పచ్చడి అంటే చాలా ఇష్టం, కాకపోతే నేను చాలా తక్కువ ఇప్పుడైతే రోట్లో పచ్చడి తినే. చిన్నప్పుడు అయితే మొత్తం మాకు రోలే ఉంటుండే, అమ్మమ్మ రోట్లో నూరుతుండే అన్ని పచ్చళ్ళు. ఇంకా పెద్దగా అయినాక పెళ్ళి అయినాక అసలు ఇంకా మొత్తమే మానేసినాము. ఇంకా మిరపకాయలు అదే నువ్వుల పొడిలో మిరపకాయలు వేసి మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ టమాటాలు కూడా అంతే, మరీ మెత్తగా పట్టుకోదు, కొంచెం రోట్లో నూరిన ఫీలింగ్ ఉండాలంటే కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఏ పచ్చడైనా పోపు పెట్టుకోవాలి కదా, సో అందుకే నేను కూడా ఇక్కడ పోపు పెడుతున్నాను. అసలు అప్పట్లో అయితే మా అమ్మమ్మ అయితే అసలు పోపు పెట్టకపోతుండే, అట్లనే ఉంచుతుండే, అయినా కూడా బాగుంటుండే. ఇప్పుడు ఎన్ని రకాలుగా చేసినా కూడా అప్పట్లో టేస్ట్ అయితే రాదు.
ఇంకా ఏమో చేసుకోవాలి కదా, అట్లా చేస్తున్నాను. ఇంకా పోపు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఫైనల్గా కరివేపాకు. కరివేపాకు వేసి స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, చాలా ఈజీ టమాటా పచ్చడి మాత్రం. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది దోశలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే పల్లి చట్నీ కంటే కూడా ఈ టమాటా చట్నీ అంటేనే చాలా ఇష్టం దోశలోకి. ఇంకా చపాతీకి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ ఈ చట్నీ. ఫైనల్గా నేను చేసిన పచ్చి టమాటాలతో పచ్చడి చూడండి, చాలా బాగుందిగా చూస్తుంటే. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించి సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మీరు కూడా చేసుకోండి. Thank you.